హాయ్ అండి, నమస్తే అందరికీ. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి గత వారం రోజులుగా తన మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి పేపర్ మీద 100 కోట్లకు పరువు నష్టం దావా వేయబోతున్నానని, 48 గంటల్లో క్షమాపణ చెప్పకపోతే 100 కోట్లకు పరువు నష్టం దావా వేస్తానని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. చాలా సౌమ్యుడని, చాలా నిజాయితీ పరుణ్ణని, ఏదైనా శాలువాలు కప్పాలంటే తనకే కప్పాలని, అవార్డులు ఇస్తే తనకే ఇవ్వాలని, 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న మన మాజీ ముఖ్యమంత్రి గారు 4 శాలువాల కోసం, అవార్డుల కోసం ఇంతలా బాధపడటం చాలా దురదృష్టకరం. అయితే అదే స్క్రిప్ట్ని మన అమర్నాథ్ గారు ఈరోజు చదవటం, విజనరీ గురించి మాట్లాడతాను. చంద్రబాబు నాయుడు గారి విజనరీ గురించి మాట్లాడుకోవాలంటే ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో ఎంత డెవలప్మెంట్ చేశారో అందరికీ తెలుసు. సైబరాబాద్ హైటెక్ సిటీ ఎలా తయారైందో అందరికీ తెలుసు. ఔటర్ రింగ్ రోడ్ ఎలా తయారైందో తెలుసు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టడానికి ఎంత కృషి చేశారో ఆయన తెలుసు. మౌలిక సదుపాయాలు తయారు చేయడంలో ఆయన ఎంత కృషి ఉందో హైదరాబాద్ మొత్తానికి తెలుసండి. సరే, మనంత విజనరీ ఆయనకు ఉండదనుకోండి. మనం ఎప్పుడైతే ప్రభుత్వంలోకి వచ్చామో ప్రజావేదిక కూలగొట్టాం, రాజధానిని పాడుపెట్టాం, అది ఒక శ్మశానం అని కూడా దాన్ని కీర్తింపజేసేటట్టుగా తయారు చేశాం. మన బొత్స సత్యనారాయణ గారే వచ్చిరాని మాటలతోటి ఆ మాటలు వెల్లడించారు. పోతే 3 రాజధానులు అని చెప్పి ఎక్కడా ఒక ఇటుకేయకుండా విశాఖలో ఉన్న గవర్నమెంట్ బిల్డింగ్స్ మొత్తం తాకట్టు పెట్టడం జరిగింది. ప్రతిసారి నేను అక్కడికి వస్తున్నాను, నేను అక్కడికి వస్తున్నాను అని డేట్ ఇవ్వటం, ఆయన ఎందుకు పోతున్నారో విశాఖపట్నం జనాలకి అర్థం కాకపోవడం, ఈ లోపులోనే ఎవరిని పోనీయకుండా ఒక 500 కోట్లు పెట్టి అక్కడ ప్యాలెస్ ఒకటి కట్టుకోవడం. అంటే అది గవర్నమెంట్ డబ్బుది కాబట్టి మనకి ఎటు ఇవ్వరనుకోండి. కాకపోతే అప్పుడు భ్రమంలో ఉన్నాం కదా, 30 సంవత్సరాలు మనమే ఉంటామని ప్రతి మంత్రి చెప్పడం, దానికోసం కట్టినట్టున్నారు. అది దేనికి ఉపయోగించుకోవాలో తెలియక ఇప్పుడు ఆ బిల్డింగ్ అలా పడి ఉంది. ఇక సంపద సృష్టి రెండో సెకండ్ వర్షన్ ఏంటంటే, మన సాక్షి పేపర్ నిజాయితీ గల పేపర్ అంటారు కదా, మనం ప్రభుత్వంలో రాకముందు ఆ పేపర్ ఎక్కడుందో ఎవరికి తెలియదు. ఎప్పుడైతే మనం ప్రభుత్వంలోకి వచ్చామో ఏ గవర్నమెంట్ ఆఫీసులో పెట్టినా మన పేపరే ఉండాలి, వేరే వాడి పేపర్ ఉండకూడదు.
వాలంటీర్కి 200 ఇచ్చేసి సాక్షి పేపర్ కట్టమన్నారు. ఒక వాలంటీర్కి 200 వేసుకుంటే నెలకు 4 కోట్లు, సంవత్సరానికి వచ్చేవరకు 48 కోట్లు, 5 సంవత్సరాలకు వచ్చేవరకు 240 కోట్లు. ఇక మన ప్రభుత్వం యాడ్లకి 450 కోట్లు ఏమో ఇచ్చాము. ఇలా ఒక 1000 కోట్లు సంపద సృష్టించాం మనం కూడా. కాకపోతే మన రాష్ట్రానికి కాదు, మన సొంతానికి అది. ఇక లిక్కర్ విషయం చెప్పుకుంటే లెక్కే లేదు. మొత్తం కంపెనీలో అందరం తరిమేసాం, మన సొంత డిస్టిలరీలు పెట్టుకున్నాము. అది ఎక్కడ డిజిటల్ పేమెంట్ లేదు, మొత్తం క్యాషే. ఏ ఖజానా చేరిందో ఎవరికి తెలియట్లేదు ఇప్పటికి కూడా. అది రెండో సంపద సృష్టి. మూడో సంపద సృష్టి ఏంటంటే ఇసుక లారీ 50 ఏళ్ళకి కూడా ఎవరికి దొరకలేదు. కొండల కొండలు పోసుకొని మొత్తం ఎక్స్పోర్ట్ చేసుకోవడమే సరిపోయింది మనకి. దీంట్లో కొసమెరుపు ఏంటంటే లాస్ట్కి రాష్ట్ర సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టిన విజనరీ మందేనండి. ఇక మన మంత్రిత్వ శాఖ గురించి అయితే IT శాఖ మంత్రిగా చేసినందుకు మనం ఏం చేసామో ఎవరికి చెప్పలేదు. దావోస్ ఎందుకు వెళ్ళట్లేదు అని అడిగితే అక్కడంతా చలిగా ఉంటుందయా, అక్కడికి వీళ్ళందరూ బిల్డప్ కోసం పోతారు, కానీ మనం అక్కడికి వెళ్ళడం ఏంది, వాళ్ళనే ఇక్కడికి పిలిపిస్తాం, మనం గ్లోబల్ సమ్మిట్ పెడుతున్నాం వైజాగ్లో అని చెప్పేసి గ్లోబల్ సమ్మిట్ ఒకటి పెట్టారు. అక్కడికి వచ్చేసి మరి ఆ వచ్చిన పారిశ్రామికవేత్తలు ఎవరో తెలియదు, మన ఐప్యాక్ వాళ్ళకి 4 సూట్లు వేసి తగిలిచ్చి అక్కడ పెట్టామనుకుంటా, మధ్యాహ్నానికి భోజనాలు గట్రా తన్నుకుంటా ప్రపంచం అంతా చూసింది అది. అక్కడ ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారో, ఎంత వచ్చిందో, దానికి మరి పెట్టుబడులు ఎంత తీసుకొచ్చారో ప్రకటన మాత్రం 13 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి అన్నారు. సరే, ప్రభుత్వాలు చెప్పినవి అన్నీ రావనుకోండి, కనీసం 4 లక్షల కోట్లు మేము ఇక్కడ తీసుకొచ్చామని చూపించాలి కదా. కనీసం ఎక్కడైనా 4 ప్రాజెక్టులు, ఇగో మేము ఈ కంపెనీలు తీసుకొచ్చాము, ఇక్కడ పెట్టాము, నా హయాంలో ఇది జరిగింది అని ఆ ప్రెస్ మీట్లో 4 ముక్కలు చెప్పాలి కదండి మీరు. ఏమీ లేదు. పోయి ఇంతకీ అప్పట్లో ఏపీలో కోడి గుడ్డు పెట్టింది, అది పొదగాలి, హ్యాక్ చేయాలి, పిలవాలి అన్నారు కదండి. ఇంతకీ గుడ్డు సంగతి ఏమైందండి? మొత్తానికి పొదిగిందా? పొదిగినా ఇన్నాళ్ళు ఎందుకు ఉంటుందంటే ఎప్పుడో మురిగిపోయి ఉంటుంది. ఒక 6 నెలల క్రితం మురిగిపోయింది అనుకుంటా. కంపు రాష్ట్రం అంతా తెలిసింది, అంతటితో దరిద్రం వదిలింది అనుకున్నారు. మళ్ళీ ఈ రూపంలో మీరు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతారనుకోలేదు.